Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఫ్లాష్ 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 ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల జూన్ నెల జీతాలు పెన్షన్లలో భారీ కదలిక అనే విషయం గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల జూన్ నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే ఇప్పుడు చాలా వరకు బిల్లులు అయితే చెక్ చేయడం జరిగింది. అయితే చూసిన బిల్లుల్లో చాలా వరకు ఆర్బీఐ యూకుబేర్ దశకు చేరుకోవడం జరిగింది. ఇక్కడ మన స్క్రీన్ షాట్ గమనించినట్లయితే ఇప్పుడు చూసినటువంటి వాటిలో ఆర్బీఐ యూకుబేర్ దశకి ఈ విధంగా బిల్లులు చాలా వరకు రావడం జరిగింది. కాబట్టి ఈరోజు రాత్రికి ఏ క్షణంలోనైనా కూడా జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి మిత్రులారా. ఇది మిత్రులారా తాజా సమాచారం.